నీ శ్రేయోభిలాషి మొదటి భాగం. కొన్ని కథల వెనుక కొన్ని నిజాలు ఉంటాయి. కొన్ని కథల వెనుక కొన్ని అబద్ధాలు ఉంటాయి. కొన్ని కథల వెనుక కొన్ని కష్టాలు, సుఖాలు ఉంటాయి. కానీ ప్రతి కథ వెనుక ఒక జీవితం ఉంటుంది. ఆ కథలో ప్రధాన పాత్రధారి ఒక మనిషి కావొచ్చు, ఒక పక్షి కావొచ్చు, ఒక అందమైన పువ్వు కావొచ్చు. మరి ఈ నీ శ్రేయోభిలాషి అనే కథలో ప్రధాన పాత్రధారి సమీర అనే ఒక అమ్మాయి. తనని చూస్తే అందం కూడా అసూయ పడుతుంది. తను నవ్వితే దివి నుండి ముత్యాల వర్షం కురుస్తుంది. తన నడక చూస్తే నెమలి కూడా వీల్ చైర్లో కూర్చుంటుంది. తన కళ్ళు చూస్తే అందం కూడా అంధకారంలోకి వెళ్ళక తప్పదు. మరి ఆ అందాల తార సమీర జీవితంలో జరిగిన నాటకమే మన ఈ కథ. కథలోకెళ్తే సమయం రాత్రి పదకొండు గంటలు. జోరు వర్షం, ఉరుముల శబ్దం, మెరుపుల వెలుగులు. ఆ వర్షంలో తడుస్తూ చేతికున్న గడియారం చూస్తూ నిల్చుంది సమీర. అదే సమయంలో సమీరకు ఎదురుగా ఇంకో వ్యక్తి ఉన్నాడు. వర్షాన్ని కూడా లెక్కచేయకుండా ఐస్ క్రీం అమ్ముతూ. ఆ వర్షంలో ఆ ఐస్ క్రీం చూడగానే సమీరాకు ఏదో ఎడారిలో చల్లని బీర్ దొరికినంత ఆనందం అయింది. ఇంకేముంది, వెంటనే పరిగెడుతూ ఆ ఐస్ క్రీం బండి దగ్గరికి వెళ్ళింది. ఏమాత్రం ఆలస్యం చేయకుండా రెండు చేతుల్లోకి రెండు ఐస్ క్రీములు తీసుకుంది. సరిగ్గా అదే సమయంలో తన హ్యాండ్ బాగ్లో ఉన్న ఫోన్ మోగుతోంది. దాంతో ఒక ఐస్ ఆ బండి అతని చేతికిచ్చి ఫోన్ లిఫ్ట్ చేసింది. బేబీ, నేను రావటానికి ఇంకో పదిహేను నిముషాలు పడుతుంది. నువ్వు వర్షంలో ఎక్కువగా తడవకుండా ఆటోలో ఇంటికెళ్ళు, నేను వచ్చేస్తాను. జాగ్రత్త నాన్న అని చెప్పి ఫోన్ పెట్టేశాడు రాజా. సరే బేబీ అంటూ ఫోన్ బాగ్లో పెట్టేసి ఐస్ క్రీములు తింటూ ఆటో కోసం వేచి చూస్తోంది సమీరా. ఐస్ క్రీమ్స్ అయిపోయాయి కానీ ఆటో రాలేదు. దాంతో రోడ్కి అటువైపు వెళ్తే ఏవైనా ఆటోలు రావొచ్చేమో అనుకుంది. అందులోను వర్షం ఇంకా ఎక్కువ అవుతోంది. దాంతో చేసేదేమి లేక ఆటో కోసం రోడ్కి అటువైపు వెళ్తోంది సమీరా. రోడ్డు మధ్యలోకి రాగానే మెరుపు వేగంతో వచ్చిన కారు సమీరను ఢీ కొట్టింది. అంతే, క్షణం సమయంలోనే ఆమె ఎగిరి అటువైపు పడింది. కారు మాత్రం ఆగకుండా వెళ్ళిపోయింది. కురుస్తున్న ఆ వర్షంలో ఒంటి నిండా రక్తంతో ఒంటరిగా రోడ్డు మీద పడి ఉంది సమీరా. అంతలోనే ఒక కార్ వచ్చి ఆగింది. రోడ్డు మీద రక్తపు మడుగుల్లో పడివున్న సమీరను చూసి కంగారుగా దిగాడు ఆ కార్లో ఉన్న వ్యక్తి. సమీరను చూడగానే my God అంటూ వెంటనే ఆమెని కార్లో తీసుకొని ఆసుపత్రికి వెళ్ళాడు. అతను ఎవరో కాదు, రాజా స్నేహితుడు అరుణ్. వెంటనే రాజాకి ఫోన్ చేసి జరిగిన విషయానికి చెప్పాడు. రాజా వచ్చేలోపే ఆమెను అత్యవసర చికిత్స కోసం ఐసీయూలోకి తరలించారు డాక్టర్స్. వళ్లంతా చెమటలతో, భయంతో వణుకుతూ ఆసుపత్రికి చేరుకున్నాడు రాజా. రేయ్ అరుణ్, ఏమైంది రా సమీరకి? ఎక్కడుంది రా తను అంటూ ఏడుస్తూ అడిగాడు రాజా. ఏడవద్దు రాజా, తనకేమి కాదు. లోపల ఐసీయూలో చికిత్స జరుగుతోంది. అంతా మంచే జరుగుతుంది రా అంటూ రాజాని ఓదార్చాడు అరుణ్. అంతలోనే డాక్టర్ బయటికి వచ్చాడు. ఏమైంది డాక్టర్ అంటూ వెళ్ళి డాక్టర్ చేతులని పట్టుకొని అడిగాడు రాజా. మీరు తన భర్తనా అని అడిగాడు డాక్టర్. అవును సార్ అంటూ తలూపాడు రాజా. చూడండి, తనకి కొన్ని బలమైన గాయాలయ్యాయి. వెంటనే కొన్ని మేజర్ ఆపరేషన్స్ చేయాలి. రెండు రోజులు ఆగితే గాని ఏమి చెప్పలేము అని రాజాకి ఉన్న విషయానికి చెప్పాడు డాక్టర్. సార్, వెంటనే ఆపరేషన్ మొదలుపెట్టండి. డబ్బు ఎంతైనా నేను చూసుకుంటాను. కానీ నా సమీర బతకాలి సార్. తనకి ఏమైనా అయితే ఈ హాస్పిటల్ నుండి సమీరతో పాటు ఈ రాజా శవం కూడా వెళ్తుంది అంటూ కన్నీటి పర్యంతం అయిపోయాడు రాజా. ఆ మాటలు విన్న డాక్టర్ కూడా రాజాకి ధైర్యం చెప్పాడు. చూడు బాబు, నీ భార్య ఖచ్చితంగా బ్రతుకుతుంది. అది నావలన కాకపోయినా, ఆ దేవుని వలన కాకపోయినా, ఖచ్చితంగా నీ ప్రేమ వలన మాత్రం బ్రతుకుతుంది. నీ ప్రేమలో నిజం ఉంది. అది ఖచ్చితంగా గెలిచి తీరుతుంది అని డాక్టర్ చెప్పగానే, అదే నిజం అయితే నా జీవితాంతం మీకు రుణపడి ఉంటా సార్ అని చేతులెత్తి మొక్కాడు రాజా. సార్, నేను ఇప్పుడు సమీరని చూడొచ్చా అని అడిగాడు. తను ఇప్పుడు స్పృహలో లేదు రాజా. కానీ చూడాలి అనుకుంటే ఐసీయూ బయటి నుండి చూడు. ఇంకొద్ది సేపటిలో తనని ఆపరేషన్ థియేటర్ కి తీసుకెళ్లాలి అని చెప్పాడు డాక్టర్. సరే సార్ అంటూ ఐసీయూ దగ్గరికి వెళ్ళాడు రాజా. లోపల నిస్పృహలో ఉన్న సమీరను చూసి తట్టుకోలేకపోయాడు. కళ్ల నుండి కన్నీటి ధార ప్రవహిస్తోంది. ఆ పరిస్థితిలో ఉన్న సమీరను చూసిన రాజా మనసులో నుండి వస్తున్న మాటలు, ఎందుకు సమీర నీకే ఇన్ని కష్టాలు? ఆ దేవుడు నీకు ఇతరులు కూడా సహించలేనంత అందం ఇచ్చాడు. కానీ భరించలేనంత బాధలు కూడా ఇచ్చాడు. జీవితంలో వేసిన ప్రతి అడుగులోనూ కష్టాలు ఎదుర్కొన్నావు. ఇప్పుడు సరిగ్గా ఒక ఆనంద జీవితం వైపు అడుగులేస్తున్న సమయంలో నేను రావడం ఒక పది నిముషాలు ఆలస్యం అవడంతో నిన్ను నా నుండి దూరం చేయాలని ప్రయత్నిస్తున్నాడు ఆ భగవంతుడు. కానీ ఈ రాజా నుండి సమీరను దూరం చేయడం ఎవరి వల్ల కాదు. నా జీవితంలో జరిగిన ఒక అద్భుతం నీ పరిచయం అంటూ సమీర గతాన్ని తలచుకుంటున్నాడు రాజా. సమీర గతం. వైజాగ్ సముద్ర తీరం. ఎగిసి పడుతున్న అలలతో కేరింతలు కొడుతూ ఆడుకుంటున్నారు ఇద్దరు అమ్మాయిలు. వారిని చూస్తూ మురిసిపోతూ కూర్చున్నాడు వారి తండ్రి. అతని పేరు ఆనంద్. తన ఆనందం అంతా తన కూతుళ్ల చిరునవ్వులోనే చూసుకునే ఒక సగటు తండ్రి. ఆ ఇద్దరి అమ్మాయిల పేర్లు. పెద్దమ్మాయి పేరు యశోధర, చిన్నమ్మాయి పేరు సమీరా. ఎన్నో ఒడిదుడుకులు, కష్టాల మధ్య సాగుతున్న ఆనంద్ జీవితం సమీర పుట్టగానే ఒక్కసారిగా మారిపోయింది. అతనికి మంచి జాబ్ దొరకడం, ఉన్న కష్టాలన్నీ ఒక్కసారిగా దూరం అవ్వడం, ఇలా ప్రతి ఒక్కటీ సమీర పుట్టగానే కలిసొచ్చాయి. దాంతో సమీరని ఆ ఇంటి అదృష్ట దేవతగా భావించే వాడు ఆనంద్. అలా అని యశోధరని తక్కువగా చూసేవాడు కాదు. సమీర చాలా చలాకీగా, తుంటరిగా ఉండేది. అల్లరి కూడా అలసిపోయినా తను మాత్రం అలసిపోయేది కాదు. ఆ అల్లరి అంటే ఆనంద్కి ఎంతో ఇష్టం. ఆనంద్కి పగలంతా ఉద్యోగం, సమీరకి పగలంతా స్కూల్. దాంతో వారిద్దరూ కలిసి రాత్రి జీవితం ఎక్కువగా గడిపేవారు. రాత్రి భోజనం చేయగానే బయటికెళ్లి ఊరంతా షికార్లు కొట్టేవారు. సమీర అల్ప సంతోషి, కేవలం ఐస్ క్రీంతో ఆనందపడేది. ఒక్క ఐస్ క్రీం అయితే మాత్రం కాదు, బండి మొత్తం ఇచ్చినా వద్దు అనకుండా తినే అల్ప సంతోషి. అలా వారి జీవితం ఎంతో సంతోషంగా గడిచిపోయేది. సమీర టెన్త్ క్లాస్ రిజల్ట్స్ వచ్చాయి. చుట్టు పక్కన ఉన్న తల్లిదండ్రులంతా తమ పిల్లలకి ర్యాంకులు రాలేదని ఏడుస్తూ తమ పిల్లల్ని తిడుతూ ఉంటే, ఆనంద్ మాత్రం సమీర పాస్ అయినందుకే వీధి మొత్తం ప్రతి ఇంటికి తిరిగి మిఠాయిలు పంచాడు. ఇంటర్ చేరిన సమీరకు జీవితంలో మొదటిసారి చేదు అనుభవం ఎదురైంది. ప్రేమ పేరుతో ప్రతిరోజు ఒక కుర్రాడు వేధించేవాడు. దాంతో సమీర వెంటనే ఆ విషయానికి తన తండ్రికి చెప్పింది. ఆనంద్ మాత్రం ఆ కుర్రాడి పై కోప్పడకుండా తనని పిలిపించి మంచి మాటలతో నచ్చ చెప్పాడు. దాంతో ఆ కుర్రాడు కూడా సమీరకు మంచి స్నేహితుడిగా మారాడు. ఇంటర్లో సమీర మంచి మార్కులతో పాస్ అయింది. సమీర డిగ్రీ చేరిన కొన్ని రోజుల తర్వాత, కేవలం చదువు ఒక్కటే సరిపోదమమ్మా, ఇంటి పనులు, వంట పనులు కూడా నేర్చుకోండి. ఎప్పుడు చూసిన అబ్బాయిల్లా ఊరంతా తిరగడం కాదు, కొంచెం అమ్మాయిల్లాగా కూడా ఉండండి అంటూ ఇద్దరు కూతుళ్ళకి క్లాస్ పీకుతోంది సమీర తల్లి రాధ. ఇప్పుడు ఏమైంది అని అంతగా అరుస్తున్నావ్ అంటూ రాధని అడిగింది సమీర. ఆ యశోధరని చూసుకోవడానికి ఇంకొక వారం రోజుల్లో ఒక గొప్పింటి సంబంధం వస్తోంది. అప్పుడు కూడా మీరు ఇలాగే ప్రవర్తిస్తే వచ్చిన వాళ్ళు ఊరికే వెళ్లకుండా మాకు నాలుగు చివాట్లు పెట్టి మరి వెళ్తారు అని చెప్పింది రాధ. ఏంటి, అక్కకి అప్పుడే పెళ్ళా అంటూ నోరు వెళ్ళబుచ్చుకుంది సమీర. అక్కకే కాదే, దాని తర్వాత నీకు కూడా ఎవర్నో ఒకర్ని చూసి కట్టబెడతాం అని రాధ చెప్పగానే, ఆ కట్టపెట్టండి, చిన్న పిల్లకి బాల్య వివాహం చేస్తున్నారని చెప్పి నిన్ను జైల్లో పెట్టిస్తా అంటూ మూతి ముడుచుకుంది సమీర. అంతలోనే సమీర తండ్రి అక్కడికి చేరుకున్నారు. ఏంటి, తల్లి కూతుళ్ళు అప్పుడే మొదలెట్టారా అంటూ లోపలికి వచ్చాడు ఆనంద్. చూడు నాన్న, అక్కకి అప్పుడే పెళ్ళంట, నిజమేనా అని అడిగింది సమీరా. అవును తల్లీ, చాలా గొప్ప సంబంధం. అబ్బాయిది మంచి ఉద్యోగం. నెలకి అరవై వేలు సంపాదన. ఆ ఇంటికి వెళ్తే యశోధర మనందరినీ మరిచి పోతుంది అని చెప్పగానే యశోధర అలిగి మౌనంగా కూర్చుంది. అలా అలిగి కూర్చున్న యశోధర దగ్గరికి వెళ్ళి తన తల నిమురుతూ, చూడు తల్లీ, నువ్వొక అమ్మాయివి, ఏ రోజు అయినా మమ్మల్ని విడిచి ఏదో ఒక ఇంటికి వెళ్ళక తప్పదు. అలాంటిది ఒక గొప్ప సంబంధమే నిన్ను వెతుకుతూ వచ్చింది. మీ సుజాత అత్తయ్య భర్త రవి ఉన్నాడు చూడు. వారికి సొంత బంధువులు. నిన్ను ఏదో ఫంక్షన్లో చూశారట. అప్పటి నుండి మీ మావయ్య రవి ద్వారా నన్ను అడుగుతూనే ఉన్నారు. పైగా ఒక్క రూపాయి కూడా మన నుండి ఆశించడం లేదు. నీకు అంతా మంచే జరుగుతుంది తల్లీ అంటూ కూతురికి సర్ది చెప్పాడు ఆనంద్. సరే నాన్న, మీ ఇష్టం అంటూ తలూపింది యశోధర. దాంతో ఆ ఇంట్లో ఒక్కసారిగా సంబరాలు మొదలయ్యాయి. అక్కకి మంచి సంబంధం వస్తుండడంతో సమీర కూడా అక్కని వాటేసుకుని సంబరపడిపోతోంది. అలా సమీర గతాన్ని తలుచుకుంటూ ఉండగా రాజా ఫోన్ రింగ్ అయింది. దాంతో ఒక్కసారిగా ఉలిక్కి పడ్డాడు రాజా. ప్రస్తుతం రాజా ఫోన్ లిఫ్ట్ చేసేలోపు కాల్ కట్ అయింది. బాబూ, సమీరను ఆపరేషన్ థియేటర్ కి తీసుకెళ్ళాలి. నువ్వు వెళ్ళి అక్కడ కౌంటర్లో ఆపరేషన్ కి కావాల్సిన డబ్బు కట్టేయ్. అంతలోపు మేము ఆపరేషన్ మొదలు పెడతాం అంటూ రాజాకి చెప్పారు డాక్టర్స్. సరే సార్ అంటూ కౌంటర్ దగ్గరికి వెళ్ళాడు రాజా. పేషెంట్ పేరేంటి సార్ అని అడిగింది అక్కడున్న క్యాషియర్. సమీరా మేడం అని చెప్పాడు రాజా. మీరు తనకి ఏమవుతారు అని క్యాషియర్ అడగ్గా, హస్బెండ్ మేడం అని చెప్పాడు రాజా. ఆపరేషన్ కి కావాల్సిన డబ్బు మొత్తం కట్టేశాడు. సమీరను ఐసీయూ నుండి ఆపరేషన్ థియేటర్ కి తరలించారు డాక్టర్స్. సమీర ప్రాణాలు ఎలాగైనా కాపాడమని దేవుణ్ణి ప్రార్థిస్తూ కూర్చున్నాడు రాజా. భగవంతుడా, బతుకునిచ్చావు, బాధనిచ్చావు, కనులనిచ్చావు, కన్నీటినిచ్చావు, నడకనిచ్చావు, నడవడికనిచ్చావు. నువ్విచ్చిన ప్రతిదానిలోనూ సంతోషం ఉంటే అనుభవించాను, కష్టం ఉంటే భరించాను. అంతేకాని ఏ రోజూ నిన్ను ప్రశ్నించలేదు. సమీరను, తన ప్రేమను ఇచ్చిన నువ్వే ఇప్పుడు తనను నా నుండి దూరం చేయాలని చూస్తున్నావు. నీకిది న్యాయమేనా స్వామీ అంటూ తన కన్నీటి వ్యధని ఆ భగవంతునికి తెలియజేస్తున్నాడు రాజా. అంతలోనే రాజా ఫోన్ రింగ్ అవుతోంది. ఇంతక ముందు వచ్చిన నెంబర్ నుండే ఇప్పుడు కూడా కాల్ వస్తోంది. ఫోన్ లిఫ్ట్ చేసి హలో, ఎవరు అని అడిగాడు రాజా. సమీర హస్బెండ్ని అని సమాధానమిచ్చాడు అవతలి వ్యక్తి. అంతే, ఆకాశం నుండి ఒక్కసారిగా ఉరుములు, పిడుగుల శబ్దం. దాంతో రాజా కూడా స్తంభించిపోయాడు. నోటి నుండి మాట కూడా రావడం లేదు. దాంతో ఫోన్ కట్ చేసి బయటికెళ్ళి భయంకరంగా కురుస్తున్న ఆ వర్షంలో ఒంటరిగా తడుస్తూ కూర్చున్నాడు. అసలు రాజాకి ఫోన్ చేసిన ఆ వ్యక్తి ఎవరు? సమీరకి అతనికి ఉన్న సంబంధం ఏంటి? నిజంగా రాజాకి ఫోన్ చేసింది సమీర హస్బెండ్ ఏనా? అసలు అక్క పెళ్లిచూపుల వద్ద ఆగిపోయిన సమీర గతం ఏంటి? రెండవ భాగం కోసం ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించగలరు.